హాయ్ అండి, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీరందరూ దీపావళి బాగా జరుపుకున్నారా? మేము ఎలా జరుపుకున్నామో ఈ వీడియో ద్వారా చూడండి, చూద్దాం రండి. ఇంటి ముందేమో ఇలా కలర్స్తో ముగ్గు వేసి తులసమ్మ దగ్గర చిన్నిగా సింపుల్గా ఫ్లవర్స్తో దీపారాధన చేసుకున్నాను అమ్మవారిని పెట్టుకొని.
సరే, హ్యాపీ దీపావళి.
ఫస్ట్ తిరుపతమ్మ గోపయ్య స్వామి గుళ్ళో దీపారాధన చేసుకొని తర్వాత ఇంటి దగ్గర రెడీ చేసుకొని ముందు పెట్టుకున్నానండి దీపారాధన అవన్నీ. ఇక్కడ దీపారాధన పోలేరమ్మ తల్లి దగ్గర కూడా దీపారాధన చేసి ఇంక ఇంటి దగ్గరికి వెళ్ళి దీపారాధన చేసుకున్నాను. ఇంక అత్తయ్య గారు ఇలా అలవాటు చేశారు ఫస్ట్ నుంచి, న్యూ ఇయర్కిను దీపావళికి గుళ్ళో చేసిన తర్వాతే ఇంటి దగ్గర చేయమన్నారు. అప్పటి నుంచి ఇలాగే చేస్తున్నాను. మంచిదే కదా, మనం గుళ్ళో ఫస్ట్ చేసిన తర్వాతే మనం ఇంట్లో చేసుకోవటం. ఇంకో ఇలా రెడీ చేసుకొని వెళ్ళా గుడికి. మనకి త్రీ నుంచి స్టార్ట్ చేసుకుంటే ఫైవ్ థర్టీకి అయింది. రెడీ అయ్యి స్టార్ట్ చేసాం. బాగుందా నా రంగోలీ? కామెంట్ చేయడం మర్చిపోకండి. గుడి నుంచి వచ్చేసిన తర్వాత ఇంక ఇంట్లో నిదానంగా
షార్ట్లో కూడా తీస్తాను.
మన పూజ మందిరంలో స్టార్ట్ చేసి తులసమ్మ దగ్గర ఇంకంతా ఇంటి దగ్గర మొత్తం పెట్టేసుకున్నాను దీపాలు. మనం రెడీ చేసుకొని ఉంటే మనకు ఈజీగానే ఉండిద్ది. మూడింటికే నానేసేస్తాను ప్రమిదలు. ముందు రోజే కడిగి మనం పక్కన పెట్టేసుకొని నానపెడతాం కదా ప్రమిదలు. మూడింటి దగ్గర నుంచి నూనె పోసుకొని ఒత్తులు కూడా నూనెలో ముంచి చక్కగా నాన్ని ఒత్తులు బాగా వెలుగుతాయి. అలా నానితే అప్పుడు ఈజీగా చేసుకోవచ్చు పూజ. మా అబ్బాయి పెట్టమన్నాడు, ఇలా అమ్మవారిని పెడదాం మమ్మీ అన్నాడు. ఇలా సింపుల్గా డెకరేషన్ చేసుకున్నాం. ఇదిగోండి మా వదిన వాళ్ళు, వదిన వేసింది ముగ్గు,
మేము తలకాయ దించితే కళ్ళు పైకి లేవు.
బాగుంది కదా. ఇది స్టార్ట్ అయింది. మాకు తెచ్చుకున్న టపాసులు అందరికీ పంచుతారు మా వారు, పిల్లలందరికీ. పది భాగాలు వేస్తారు ఈ టపాసులు మొత్తం, పిల్లలకి పెద్దలకి మొత్తం.
సాయి గడికి సాయి గడికి ఇచ్చేయి.
భలే ఉండిద్ది ఇక్కడ.
డాడీ
నీకు నాకు నీకు అనుకుంటా ఉంటారు.
అవి చెప్పడాలి.
అయ్యే
డాడీ, ఆ బాంబు నాకు ఎక్కువ ఇవ్వాలి.
ఎవరికైనా సమానమే, ఎక్కువ లేదు తక్కువ లేదు.
ఇదిగో ఇదిగో మమ్మీకి పక్కన పెట్టమ్మా.
ఇంకా
ఆహా, వాళ్ళు నాకన్నా ఎక్కువ తీసుకున్నారు.
ఇదిగో మమ్మీకి పక్కన పెట్టు.
వంగోడికి తేల్దా?
నువ్వునా?
సరేనా?
నీకు బాక్స్ ఉందిగా.
ఐదు వెయ్యి.
పది ఇచ్చావు.
నీకు ఇచ్చాను నాన్న.
ఈ ఎవరికి లేవు.
ఒకటి.
ఏంటి డాడీ ఇది?
ఇదిగో నీ ఇది ఒకటి.
ఏంది మీ అందరికి రెండు రెండు ఇచ్చారు?
ఇదిగో నీకు.
ఆగు, అబ్బో అబ్బో అబ్బో.
ఆహా, లేడీస్కి ఇది మీ మమ్మీకి.
ఈ పెన్సిల్లా ఏంటి?
నాన్న, ఇది మీ మమ్మీకి.
ఎయిట్ నైన్ నైన్
అందుకే ఫోన్ ఇస్తున్నా.
లక్ష్మి పట్టుకొని
గట్టిగా తిప్పు.
చక్కగా ఎంకరేజ్మెంట్ ఇస్తున్నాం ముని నాడు.
త్వరగా పెట్టు.
చూడు, అలా అంటే
జాగ్రత్త జాగ్రత్త, నువ్వు చూసుకో ఒళ్ళు.
వీడియో.
నీ ఎందుకు వేస్తారులేమ్మా? వాళ్ళు ఏదో నేల మీద వేస్తారు కానీ నీ మీద ఎందుకు వేస్తారు? అయ్యేమన్నా పడ్డా కూడా ఏం కావు.
డాడీ, మమ్మీ, చాక్లెట్ బాంబే, చాక్లెట్ బాంబ్ బాగానే ఉంది. డాడీ పేల్చిన అన్నిటికన్నా కొత్త బాంబు. ఏ అన్నిటికన్నా కొత్త బాంబు తీసుకో. నేను ఆపేసా నా బాంబుతో. అదిగో పూసుకో పూసుకో కూర్చో.
ఏంటి లక్ష? ఏ ఇంత దగ్గర ఉందబ్బా.
రే కాళ్ళు ఏంటి అటు ఇటు అటు పెట్టా? ఏ మనుషులు వస్తున్నారు చూడయ్యో.
గోపి.
ఈ పోయిన సంవత్సరం
డాడీ స్కై షాట్ వెళ్ళనా?
ఆడ అబ్బాయిలే.
ఎవరే?
ఆ డబ్బాలే పోయిన సంవత్సరం బ్యాలలేదుగా.
ఏ మళ్ళీ వెలిగి వెలిగించొచ్చులే కానీ.
పోయిన సంవత్సరం కూడా కాదు, ఆ పోయిన సంవత్సరం అయ్యప్ప స్వామి మాలేసిన రోజు బ్యాలలేదు.
ఏంటిది?
ఏది రెండు అతుక్కొని ఉండే అయ్యా.
నిన్న వీడియోలో చెప్పాను కదా ఎగ్గిరి పక్కింట్లో పడిద్దని, పక్కింట్లో కాదండి మా ఇంట్లోనే పడింది, వచ్చి షాప్లో పడింది, మామూలుగా కాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Bye. అన్నీ చేసుకోలేరు కానీ లైక్ చేయండి, మర్చిపోకండి.